మన పబ్లిక్ మీటింగ్ ప్రోగ్రామ్స్లా కాదు. మిగతా ప్రోగ్రాంలు ఏంటంటే ఇప్పుడు మన పార్టీ మీటింగ్లైనా లేదా గవర్నమెంట్ వేరే ప్రోగ్రాంలైనా ఫోర్ ఓ క్లాక్ అంటే ఒక గంట ఫైవ్కో సిక్స్కో స్టార్ట్ అయిన ఇబ్బంది లేదు. జనరల్గా జనాలందరూ వచ్చిన దాకా చూసుకొని జనరల్గా స్టార్ట్ చేస్తుంటాం. కానీ ఈ ప్రోగ్రామ్ ఏంటంటే సిక్స్ ట్వంటీ ఫైవ్కి స్టార్ట్ అయిపోద్ది ఎంతమంది వచ్చినా. అందువల్ల మనకు ఎవరినైతే మనం టార్గెట్ చేస్తున్నామో వాళ్ళందరూ కూడా ఎటువంటి పరిస్థితులు కూడా ఫైవ్ కాడకు రావటం, ఫైవ్ థర్టీ తర్వాత లాక్ చేస్తున్నారు. అంతే కదా, ఫైవ్ థర్టీ కదా లాక్ చేసేది. ఫైవ్ థర్టీ తర్వాత అసలు ఎవరు ఎంటర్ కాలేదు.
అలా అంటే వచ్చేవాళ్ళు కూడా అయిపోతారు. రమ్మనండి, బతిమాలు తీసుకురమ్మని చెప్పండి సార్. మన ఇది మన కుటుంబం సార్.
అందులో ఏంటంటే అక్కడ కంప్లీట్గా మ్యాట్స్ వేసి అంతా చేసి పెట్టుంటారు. ఎక్కడ గ్యాప్స్ ఉంటే ఇంకా ఫోటోల్లో మళ్ళా వస్తాయి. అందువల్ల ఒకటి ఏంటంటే ఏదైతే టార్గెట్ ఇచ్చి ఇన్ని రోజులు ఎక్సర్సైజ్ డీటెయిల్గా చేశారో దాని ప్రకారం వచ్చేటట్టుగా చేయండి. ఫుడ్ ప్యాకెట్స్ కూడా అక్కడే పెడతాం అనుకున్నారు. ఫుడ్ కూడా యాక్చువల్గా పక్కనే వాటరు ఫుడ్ రెండు కంప్లీట్గాను అదే మ్యాట్ పక్కనే పెట్టేటట్టుగా యాక్చువల్గా అనుకున్నారు. T shirt, food biscuits. So so అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మనకు అక్కడి నుంచి ఎవరినైతే మనం టార్గెట్ చేస్తున్నాం వాళ్ళందరూ వచ్చేది చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.